ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామం పేరిట మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. మరి ప్రియ క్రైస్తవ దేవుని సంగమా, పరిశుద్ధ గ్రంథంలోని నిజమైన బాప్తిస్మాన్ని గురించి నేను ఈరోజు మీతో మాట్లాడాలని ఆశపడుతున్నాను. ప్రత్యేకంగా మనం ఈరోజు బయట సమాజంలో కనుక చూసినట్లయితే కొందరేమో తలపై చిలకరింపు బాప్తిస్మాన్ని ఇస్తూ ఉన్నారు, కొందరు నొసటిపైన నీళ్లు పోస్తూ బాప్తిస్మాన్ని ఇస్తూ ఉన్నారు, మరి ఇంకొందరు జెండా కిందికి దూరుట మరి వాటిని గురించిన బాప్తిస్మాన్ని ఇస్తూ ఉన్నారు. కొంతమంది అయితే మరి మూడు సార్లు ముంచి లేపుతా ఉన్నారు, మరి నీళ్ళల్లో మూడు సార్లు ముంచి లేపుతా ఉన్నారు. మరి ఇంకొందరు ఫోన్ ద్వారా ఫోన్ ద్వారా ఇస్తూ ఉన్నారు. ఇలాగా అందరూ కలిసి తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు బాప్తిస్మాన్ని ఇస్తూ వచ్చారు. కాలానుగుణంగా మనము మన పితరుల దగ్గర నుండి కూడా చూసినట్లయితే కాలానుగుణంగా మనం బాప్తిస్మాలను చూడవచ్చు. మనం మరి అపొస్తలుడైన పౌలు గారు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదో అధ్యాయం రెండవ వచనంలో ఇలాగ రాశారు. ఆయన అన్నాడు, అందరూ మోషేను బట్టి అంటే వాళ్ళందరూ కూడా సముద్రములో నడుస్తూ మేఘము కింద బాప్తిస్మాన్ని పొందారు అని రాయబడింది. మరి అలాగే యోహాను గారు మరి ఆయన ఇచ్చిన బాప్తిస్మాన్ని మనం కనుక చూసినట్లయితే ఆయన యేసునందు విశ్వాసం ఉంచవలనని బాప్తిస్మం ఇచ్చాడు. అది రెండవ బాప్తిస్మం. అలాగే మూడవదిగా మరి ప్రభువైన యేసుక్రీస్తు వారు వచ్చి మరి ఆయన మరణించి తిరిగి లేచిన తర్వాత అపొస్తలుల కార్యాలు మొదటి అధ్యాయంలో మరి శిష్యులకి నలభై రోజులు దగ్గర దగ్గరగా నలభై రోజులు వాళ్ళకి కనబడుతూ మరి పరలోక రాజ్య మర్మాలన్నీ వాళ్ళకి చూపిస్తూ పరలోక రాజ్యపు విషయాలన్నీ వాళ్ళకి చెబుతూ మరి ఏం చేయాలి ఎలా చేయాలనేది అన్నీ కూడా మరి శిష్యులతోనే మనం మాట్లాడినట్లుగా చూస్తాం. ఈరోజు అపొస్తలుల కార్యములో ఉన్న ప్రతి కార్యము కూడా మరి శిష్యులు పౌలు గారి ద్వారా దేవుడు చేసిన కార్యాలు అవి ఉన్నవి. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనాన్ని మనం గమనిస్తే ప్రభువైన యేసుక్రీస్తు వారు శిష్యులతో మాట్లాడుతూ తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామము లోనికి బాప్తిస్మం ఇమ్మని శిష్యులకు చెప్పినప్పుడు మరి అది మరి యేసుక్రీస్తు వారు ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో మనం ఉన్నాం. సున్నా నుండి క్రీస్తు శకంగా మనం భావిస్తే మరి క్రీస్తు శకం మరి యేసుక్రీస్తు వారు ఉన్నంత వరకు ఉండి ఆయన చనిపోయిన తర్వాత మరి నలభై రోజులు గనక శిష్యులకు గనక కనబడి పరలోక రాజ్య మర్మాల విషయాలన్నీ కూడా చెప్పుంటే మరి బాప్తిస్మం గురించి కూడా వాళ్ళకే చెప్పాడు కాబట్టి అలాగా వాళ్ళు ఇచ్చిన బాప్తిస్మాన్ని మనం గమనించినప్పుడు ముందుగా మరి అదే అపొస్తలుల కార్యాలు రెండవ అధ్యాయం ముప్పై ఎనిమిదవ వచనం అక్కడ పేతురు మరి అక్కడ మారు మనసు పొంది పాపక్షమాపణ నిమిత్తం ప్రతివాడు ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున బాప్తిస్మం పొందుడి, అప్పుడు మీకు పరిశుద్ధాత్మ అను వరమును పొందుదురు అని చెప్తూ ఉన్నాడు.
మరి యేసుక్రీస్తు వారు చెప్పింది శిష్యులందరికీ చెప్పినప్పుడు పేతురు లేడా? అక్కడ ఉన్నాడు కదా. మరి పేతురుకు తెలియదా తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు బాప్తిస్మాన్ని ఇవ్వాలని పేతురుకు తెలియదా? తెలుసు. కానీ అక్కడ నామములోనికి అసలు బైబిల్లో మనకి దేవుడెవరో తెలియకపోతే, ముగ్గురు దేవుళ్ళుగా మనం చూస్తే, తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ వేరుగా గనక మనం చూస్తే మనకి అసలు ఏ నామంలో బాప్తిస్మం పొందాలో మనకు అర్థం కాదు. కానీ ఎప్పుడైతే ఈయన నలభై రోజులు మరణించి తిరిగి లేచిన తర్వాత నలభై రోజులు వాళ్ళకు కనబడుతున్నాడో వాళ్ళు శిష్యులందరికీ కూడా మరి ఆయన దేవుడు ఎవరో వాళ్ళు తెలుసుకోగలిగారు. అందుకనే పేతురు గారు అపొస్తలుల కార్యం రెండవ అధ్యాయం ముప్పై ఎనిమిదో వచనం కనుక మనం చూసినట్లయితే, మీరు మారు మనసు పొంది పాపక్షమాపణ నిమిత్తం ప్రతివాడు ప్రభువైన యేసుక్రీస్తు నామమున బాప్తిస్మం పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మ అను వరమును పొందుదురు అని చెప్తూ ఉన్నాడు. అలాగే అదే అపొస్తలుల కార్యాలు నాలుగో అధ్యాయం పన్నెండవ వచనం చూస్తే, పైనుండి కనుక యేసుక్రీస్తు వారిని గురించి రాయబడుతూ, మరి ఎవని వలనను రక్షణ కలగదు, మరి ఈ నామమునే మనం రక్షణ పొందవలెను. ఈ నామము అనగా అక్కడ యేసుక్రీస్తు నామమును గురించి మాట్లాడుతూ ఉన్నారు. మనుషులలో ఇయ్యబడిన ఈ భూమి కింద ఏ నామం వల్ల కూడా రక్షణ కలగదు అని అక్కడ రాయబడింది. అలాగే మనం అదే అపొస్తలుల కార్యములు ఎనిమిదో అధ్యాయం పద్నాలుగు నుండి పదహారు వరకు చూసినా, అలాగే పదో అధ్యాయం నలభై ఎనిమిదో వచనం వరకు చూసినా, అలాగే అపొస్తలుల కార్యములు పంతొమ్మిదో అధ్యాయం ఒకటి నుండి ఐదు వచనాలు మనం చూసినా, అలాగే గలతీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయం ఇరవై ఏడో వచనాన్ని మనం చూసినా, రోమపత్రిక ఆరో అధ్యాయం మూడు నుండి ఆరు వచనాలు మనం చూసినా కానీ ఎక్కడ చూసినా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఏ ఏ విషయాన్నైతే బాప్తిస్మం గురించి శిష్యులకు చెప్పారో శిష్యులందరూ కూడా తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోనికి బాప్తిస్మం ఇయ్యకుండా ప్రభు అయిన యేసుక్రీస్తు నామమును ఇస్తూ వచ్చారు. ఎందుకనగా వాళ్ళకు ఆ ప్రత్యక్షత ఉంది, దేవుడెవరో వాళ్ళకు తెలుసు. మరి యాకోబు పత్రికలో ఇలాగ రాయబడి ఉంది, ఒక్కడే దేవుడు, ఒక్కటే బాప్తిస్మం, ఒక్కటే విశ్వాసం. అసలు పరిశుద్ధ గ్రంథంలో ఉన్న బాప్తిస్మం ఏంటి? మరి క్రైస్తవులుగా మనకు అది అవసరమే కదా. రేపు మనం పరలోక ఆ ద్వారముల ముందు ఎందుకు నిలబడినప్పుడు మరి గొర్రెలు పోవు ద్వారమును నేనే అన్నాడు ఆయన. మరి పరలోక రాజ్యపు తాళపు చెవులు పేతురికి ఇచ్చాడు ఆయన. మరి ఆ తాళపు చెవులే ఈరోజు నిజమైన బాప్తిస్మం అయి ఉన్నది. మరి అపోస్తులందరూ ఉన్నప్పుడు కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున బాప్తిస్మం ఇచ్చారు. ఆఖరికి పౌలు గారు మరి ఏదైతే ధర్మశాస్త్రం ప్రకారంగా యెహోవాయే దేవుడని నమ్ముతున్నటువంటి పౌలు గారు కూడా మరి ఆయన అపొస్తలుల కార్యాలు పంతొమ్మిదో అధ్యాయం ఒకటి నుండి ఐదు వచనాలు చూస్తే, మరలా బాప్తిస్మం తీసుకున్న వాళ్ళు మీరు పరిశుద్ధాత్మను పొందలేరా అని వాళ్ళని అడుగుతూ మరలా తిరిగి మీరు అందరూ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున బాప్తిస్మం పొందాలని చెప్తూ ఉన్నారు. అక్కడ వాళ్ళందరూ కూడా బాప్తిస్మం పొందడం మనం చూస్తాం. కాబట్టి మరి ప్రియ దేవుని క్రైస్తవ సంఘమా, మనమందరము కూడా పేరు లేని బాప్తిస్మాన్ని పొందాలి అని అపవాది ఈరోజు వాడు అనేక రకాలుగా మనల్ని మోసగించడానికి చూస్తూ ఉన్నాడు. కానీ వధువు అంటే ఏదైతే దేవుడు మనకి మరి ఆ రెండవ రాకడలో వరుడుగా రాబోతున్నాడని మనం నమ్ముతున్నామో, వధువు అయితే మోసగించబడదు. మరి ఈ లేఖనాలు ఏర్పరచబడిన వారు మోసపోరు అని, ఎన్నికలో ఉన్నవారు మోసపోరని మరి పరిశుద్ధ గ్రంథం చెప్తా ఉంది. మరి ఈరోజు నిజమైన బాప్తిస్మాన్ని తీసుకోవడం మనందరి బాధ్యత. దేవుడు మరి మనం ఎంతగానో దేవుణ్ణి ప్రేమిస్తూ ఉన్నాం. దేవుడు మరి ఎంతగానో మన కొరకు ప్రాణం పెట్టి ఉన్నాడు. ఆ కలువరి సిలువలో రక్తధారలన్నీ కూడా మన కొరకే ఖర్చుబడి ఉన్నవి. కాబట్టి ప్రియమైన దేవుని సంగమా, మనం ఆలోచించాల్సిన విషయం ఏంటి అంటే, మనము తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములో బాప్తిస్మం పొంది మనం పరలోక రాజ్యాన్ని చేరలేం. ఎందుకనగా తండ్రి అనగా పేరు కాదు, కుమారుడు అనగా పేరు కాదు, పరిశుద్ధాత్మ అనగా కూడా పేరు కాదు. మనం బైబిల్ గ్రంథంలో చూసినట్లయితే తండ్రికి ఒక పేరుంది, కుమారుడికి ఒక పేరుంది, పరిశుద్ధాత్మకు కూడా ఒక పేరుంది. నిర్గమకాండం ఇరవై మూడవ అధ్యాయం మనం ఇరవై నుండి గనక ఇరవై మూడు వచనాలు కనుక మనం చదివినట్లయితే, ఇదిగో మీకు ముందుగా నేను ఒక దూతను పంపుతున్నాను, మరి ఆయన సన్నిధిలో మీరు జాగ్రత్తగా ఉండాలి, ఆయన మీ పాపములను మరి పరిహరింపడు, ఇదిగో నా నామము ఆయనకున్నది అని తండ్రి మాట్లాడుతూ ఉన్నాడు. మరి నా నామము ఆయనకున్నది అంటూ ఉన్నాడు. మరి యేసుక్రీస్తు వారు కుమారుడిగా, కుమారుడు ఎవరు మనకు తెలుసు, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. మరి కుమారుడిగా భూమి మీదకి వచ్చినప్పుడు ఆయన చెప్తా ఉన్నాడు యోహాను సువార్త పద్నాలుగు ఇరవై ఆరులో, తండ్రి నా నామమున పంపబో పరిశుద్ధాత్మ అంటున్నాడు. పరిశుద్ధాత్మ అనగా ఉత్తరవాది. అంటే మనం మరి యోహాను రాసిన పత్రికను మనం మొదటి పత్రికను గమనిస్తే రెండో అధ్యాయం మొదటి వచనంలో కనుకే ఈ ఇలాగా చెప్తూ ఉన్నాడు, మరి మన ప్రభు అయిన యేసుక్రీస్తు అనే ఉత్తరవాది మన కొరకు పైన ఉన్నాడని. మరి పరిశుద్ధాత్మ ఉత్తరవాదిగా ఉన్నాడు. ఉత్తరవాది పేరు ప్రభు అయిన యేసుక్రీస్తుగా ఉంది. కాబట్టి మనము ఈరోజు మన పిల్లలకి తండ్రిగా ఉన్నాం, మరి మన తండ్రికి మనం కుమారుడిగా ఉన్నాం. కానీ మనకు ఒక పేరుంది ఖచ్చితంగా. అదేవిధంగా యేసుక్రీస్తు వారు తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోనికి బాప్తిసం ఇయ్యమన్నాడు. అంటే అక్కడ ఒకే ఒక్క దేవుడు అనే ప్రత్యక్షత లేకుండా మనం ఈరోజు నిజమైన బాప్తిస్మాన్ని పొందలేం. నిశ్చయంగా పరిశుద్ధాత్మను మనం గనక మరి నింపుకోకపోతే రేపు మరి ఆ బుద్ధి లేని కన్యకలుగా మనం బయటనే నిలబడవలసి ఉంటుంది, ద్వారము ముందు ఆగిపోవలసి ఉంటుంది. ద్వారమునకు కావలసిన తాళపు చెవి మరి నిజమైన బాప్తిస్మమే. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో బాప్తిస్మం పొందిన వాళ్ళందరూ కూడా ఈరోజు పరిశుద్ధాత్మ అనే నూనెను పొందుకుని ఉన్నారు. వాళ్ళు వాళ్ళు నిశ్చయముగా బుద్ధి కలిగిన కన్యకలుగా ఉన్నారు. మరి రేపు ఆ ద్వారం ముందు నిలబడ్డప్పుడు ఆ ద్వారమునకు తాళపు చెవి ఈ నిజమైన బాప్తిస్మం మనకు లేకపోతే కనుక మనం ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ పరలోక రాజ్యపు ద్వారములోనికి మనం అడుగు పెట్టలేం. కాబట్టి ఇది మన బాధ్యత. This is this is our responsibility. ఇది ఖచ్చితంగా మనం మనం చేయవలసిన మొట్టమొదటి మెట్టిది. బాప్తిస్మం అనేది ప్రతి క్రైస్తవునికి మరి క్రీస్తును ధరించుకోవుట. బాప్తిస్మం అనగా మరి ముంచి లేపినప్పుడు, నీళ్ళల్లో ముంచి లేపుట. ముంచి లేపినప్పుడు మన పాపములు మరి ముంచి అక్కడ లేచినప్పుడు మన పాపములన్నీ కూడా కడగబడ్డాయి. మరి బాప్తిస్మం పొందిన వాళ్ళు మాత్రమే ఈరోజు నిజమైన బాప్తిస్మం పొందిన వాళ్ళు మాత్రమే ఈరోజు పరిశుద్ధాత్మ ద్వారా నడిపించబడతారు. యేసుక్రీస్తు మరి అదే గలతీ మూడు ఇరవై ఏడు చూసినట్లయితే మరి క్రీస్తును ధరించుకున్న మనం అంటాడు అక్కడ.
క్రీస్తులోనికి బాప్తిస్మం పొందిన మనం అంటాడు రోమపత్రిక ఆరో అధ్యాయంలో మనం చూస్తే. కాబట్టి మనము నామములోనికి అనగా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామములోనికి అని అర్థం. కాబట్టి ప్రియమైన దేవుని సంగమా, మరి మీరందరూ కూడా ఈ విషయాలన్నీ ఆలోచించాలని ప్రభు పేరిట మీకు మనవి చేస్తూ ఉన్నాను. మరి నిజమైన బాప్తిస్మాన్ని గురించి మీరు అన్ని లేఖనాలు చదువుకోవచ్చు. మరి మరి పరిశుద్ధ గ్రంథంలో ప్రతి లేఖనం కూడా మరి మనతో మాట్లాడుతూ ఉంది. దేవుని కొరకు, ఆయన రాకడ కొరకు ఎవరైతే నిరీక్షణ కలిగి ఉన్నారో వాళ్ళందరూ కూడా మరి వాక్యాన్ని ప్రేమించే వాళ్ళు తప్ప ఈ పనిని మనం ఎవరు కూడా చేయలేరు. మరి వాక్యాన్ని ప్రేమించే మనసు మీకు ఉంటే గనక ఖచ్చితంగా మరి మరి నిజమైన బాప్తిస్మాన్ని పొందాల్సి ఉంది. తండ్రి యొక్క యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ నామంలో మనం బాప్తిస్మం పొంది ఎటువంటి ప్రయోజనం మనకు లేదు. నిశ్చయముగా బైబిల్ బాప్తిస్మం మనం ప్రభు అయిన యేసుక్రీస్తు నామములోనే మనం ఖచ్చితంగా పొందాలి. కాబట్టి తప్పకుండా ఆలోచించండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.